హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ సీతారాముల కళ్యాణ శుభాకాంక్షలు, శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మేమైతే నష్కల్కి వెళ్తున్నాం. మా ఊళ్ళో హనుమాన్ గుడిలో సీతారాముల కళ్యాణం అయిపోయింది. నష్కల్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి పోయేసరికి అయిపోతుందా ఉంటుందా చూడాలి.
సీతారాముల గుడి ఉంది అక్కడ, చాలా బాగా జరుగుతుంది.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. అది ఎందుకంటే మేము పోయేసరికి అప్పుడు కళ్యాణం జరగలే, ఇంకా మేము పోయినాకనే కళ్యాణం అయితే జరిగింది. ఎవరైనా కళ్యాణం జరిపించే వాళ్ళు టికెట్ అయితే తీసుకోవాలి. దేవాలయంకి వెళ్ళి అక్కడ రామునికి చూపెట్టి మళ్ళీ తీసుకొస్తారు తలంబ్రాలు. ఇక్కడ రథం కనబడుతుంది కదా మీకు, ఆ రథం పైన అయితే రాముల వాహనంలో ఊరేగింపు చేస్తారు అక్కడ. పది రోజులు అక్కడ ఉంటుంది శ్రీరామనవమికి. అది
ఒకటి వస్తుందా?
చూడండి, మా ఆయన అయితే వీడియో తీయమంటే తీయనన్నాడు. అయినా బలవంతంగా ఇచ్చేసిన, తీస్తావా లేదా అని. ఇక వీడియో తీస్తాడు. దూరంగా తీస్తే మాత్రం చూడండి మంచిగానే పడతాను నేను కూడా. ఎంత బాగుందంటే ఇక్కడ చాలా బాగుంది. మీరు ఒక్కసారైనా రండి నష్కల్కు. శ్రీరామనవమి ఎప్పుడు వస్తే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. మామూలు టైంలో కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే సీతారాముల గుడి కాబట్టి ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు రావచ్చు. ఇదైతే కోనేరు అని నేను అనుకుంటున్నా. అది కోనేరా కాదా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ విధంగా ప్రహరీ గోడకి మెట్లు ఉండడం మీరు ఎక్కడైనా చూసిందా? నేనైతే ఇక్కడనే చూసిన. ఈ మెట్ల నుండి ఒక ప్రధాన గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం పైకి అయితే దారి ఉంది, అందులోకి అయితే ఎక్కిన. ఈ గుడి చరిత్ర తెలుసుకుంటే మాత్రం ఏంటంటే చేతిలో ప్రసాదం పెడితే పులిహోర కోసమే పోయేటప్పుడు. ఇప్పుడు అన్నదానాలు ఇవన్నీ చేస్తారు కానీ అప్పుడు ఒక చేతిలో పులిహోర పెట్టేది. రామ లక్ష్మణ సీత సమేతుడై కొలువు తీరిన నష్కల్ గుడి.
ఇంతసేపు వీడియో చూసిన వాళ్ళకైతే ధన్యవాదాలు తెలుపుతున్నా. లాంగ్ వీడియో కదా, ఇంతసేపు చూసినందుకు చాలా thanks మీ అందరికీ.
బాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. మా ఛానల్ని చూస్తూనే ఉండండి, అప్పుడప్పుడు వీలైనప్పుడు లాంగ్ వీడియోస్ చూడండి. షార్ట్ వీడియోస్ చూస్తారు కానీ లాంగ్ వీడియోస్ చూస్తలేరు. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్. లాంగ్ వీడియో ద్వారా వచ్చే వాచ్ అవర్ మనకైతే మానిటేషన్లో కలుస్తుంది. అందుకే లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. మా వీడియో ఇంతసేపు చూసినందుకు ధన్యవాదాలు.
మీరు ఈ వీడియో ఫుల్ వీడియో కనుక చూడాలనుకుంటే స్క్రీన్ పైన లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.